బనన్ జ్యూస్ ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోసమే మనం వచ్చాము ఆల్రెడీ మండల అధ్యక్షుడు చెప్పినట్టు నేను ఇంతవరకు ఏ పార్టీకి ఓటు వేయలేదు నా జీవితంలోనే మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి కోసం ఎందుకంటే నాకు రాజకీయం అవసరం లేదు కాబట్టి నేను ఎవరికి ఓటు వేయలేదు ఆ అవసరం కూడా నాకు రాలేదు ఎందుకంటే సొంతంగా ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి ఆ సామ్రాజ్యంలో ఒక రాజుగా అక్కడే ఒక రారాజుగా సుమారుగా రెండు వేల మందికి పని ఇచ్చి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపినాను అది నా నాకు మనశ్శాంతినిచ్చింది అదేవిధంగా రాష్ట్రం కష్టంగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీభత్సంగా గొడవలు ఎక్కడ చూసినా గంజాయి ఎక్కడ చూసినా జోకుళ్ళు ఎక్కడ చూసినా అత్యాచారాలు ఎక్కడ చూసినా తప్పుడు కేసులు ఎక్కడ చూసినా హరాస్మెంట్ ఇలా జరుగుతుంటే ఈ రాష్ట్రంలో నేను కూడా ఇక్కడే పుట్టాను కాబట్టి దీన్ని చూసుకుంటా ఊరికి ఉండకూడదు నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో ఆయన అడుగులో మేము కూడా ఒక అడుగు వేసి ఈ రాష్ట్రానికి నా వల్ల కూడా కొన్ని మంచి కార్యక్రమాలు జరగాలని కష్టంలో ఉన్నప్పుడు అన్నా నేను కూడా మీతో తోడు నడుస్తాను ఈ నియోజకవర్గానికి నేను ఒక ఇన్ఛార్జ్ క్యాండిడేట్గా ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడి దీన్ని గెలిచి మీకు ఒక కానుగ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు ముప్పై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో మనం గెలవలేదు ఇప్పుడు మనం పెద్ద పెద్దగా అరుచుకుంటున్నాం కదా మీరంతా ఎక్కడికి పోయినారు ఐదు సంవత్సరాల వల్ల ఎక్కడ పోయి దాక్కున్నారు ఈ వీర్య ఈ వీర్యము ఈ ధైర్యం అంతా ఎందుకు ఐదు సంవత్సరాలు బయటకు రాదా ఎక్కడ పోయిన అవన్నీ నిజంగా మగోడైతే నిజంగా పోర్టుగాడు అయితే ఆ ఐదు సంవత్సరాలు బయటకు వచ్చిండాలి వైఎస్ఆర్ పాస్ తలుపు కొట్టు ఉండాలి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు కదా వాడిని కొట్టుండాలి అక్కడంతా ఏం చేయలేదే మీరు లోపల బయట ఇంట్లో వేసుకొని తలుపు వేసుకున్నారా లేదా భయపడి రాలేదు కదా బయటికి అప్పుడు ఎక్కడ పోయింది మీ ధైర్యం అంతా అప్పుడు ఎక్కడ పోయింది మీ మగతనం అంతా అది వదిలేసి ఇప్పుడు కార్యకర్తల మీటింగ్లో వచ్చి మీ మగతనం చూపించడం కరెక్ట్ కాదు ఏదైనా ఉంటే కూడా కొంచెం మాట్లాడుకోవాలని చెప్పేసి మేము అందరికి కూడా హెచ్చరిస్తున్నాము అదే విధంగా మిమ్మల్ని అడగకుండా ఇక మీదక ఏ పార్టీ నుంచి కానీ చేర్చుకునే ప్రసక్తే ఉండదు ఎంత పెద్ద పోటుగాడైనా ఎంత పెద్ద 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 ఆయనకి వస్తే ఒక పదిహేను రోడ్డు వస్తుందన్నా కూడా కార్యకర్తలు అడగకుండా ఇంక మీద ఎవరిని జాయిన్ చేసుకునే ప్రసక్తే లేదని చెప్పేసి నిలుచుకున్నాము మీరు కష్టపడిన మేము నిలుచుకున్నాము ఇక్కడ మీరు నుంచి ఇరవై ముప్పై కేసులు పెట్టించుకొని అవమానపడిన ఎమ్మెల్యే కింద మీకు ఎప్పుడు అండగా ఉంటాము మీకు ఏదైనా అన్యాయం జరిగితే మొట్టమొదటిగా ఉండేది మేము అని చెప్పేసి ప్రతి మండలం ప్రజావేదిక జరుపుతున్నాము రెవెన్యూ సదస్సు జరి సదస్సు జరిపాము ప్రజావేదికలో ఎక్కడికి వెళ్ళినా ఐదు వందల ఐదు వందల అప్లికేషన్స్ ఏడు వందల అప్లికేషన్స్ వస్తున్నాయి దీన్ని చూస్తే చాలా బాధేస్తుంది ఎందుకంటే లాస్ట్ ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి ల్యాండ్ ఇష్యూ కానీ పెన్షన్ ఇష్యూ కానీ అదేవిధంగా చూసారంటే కొత్తగా నిర్మించే నిర్మించే హౌస్ కానీ సిసి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అదేవిధంగా చూసారు బీటీ రోడ్లు కానీ అదేవిధంగా మన సంక్షేమ పథకాలు ఎస్సీకి ఇచ్చే సంక్షేమ పథకాలు బీసీకి ఇచ్చే సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఎక్కడ ప్రాపర్గా జరగలేదు కాబట్టి మనకి చిన్న ఒక ఒకరోజు నోటీస్లో మనం ప్రోగ్రామ్ పెడితే ప్రజావేదిక పెడితే సుమారుగా ఐదు వందల అప్లికేషన్లు వస్తున్నాయి నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే ఆల్రెడీ రెవెన్యూ సదస్సు ప్రతి ఊర్లో కండక్ట్ చేశాము రెవెన్యూ సదస్సు కండక్ట్ చేసినా కూడా ఈరోజు సుమారుగా ఐదు వందలు ఐదు వందల అప్లికేషన్ ఫిర్యాదులు వస్తుందంటే దాన్ని చూసి నిజంగా నాకు బాధేస్తుంది నేను మెయిన్గా దాన్ని థింక్ చేస్తున్నాను ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే గ్రూపులు గ్రూపులుగా మనం డివైడ్ అయిపోయినాం ఇది మంచిది కాదు మన అందరూ ఒకటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులము మనందరినీ కూడా ఎవరికే కోసిన ఎవరిని చెయ్యి కోసిన ఎంతో రక్తం ఎంతో కడ్డ రావాలి వేరే ఏది ఉండకూడదు అని చెప్పి మీ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను మనందరం కలిసి పనిచేస్తాం కలిసి నిర్ణయం తీసుకుందాం రేపు ఏం చేయాలన్న ఇప్పుడు కూడా చూశారంటే సుమారుగా ముప్పై కోట్లు ముప్పై కోట్ల రూపాయలకి మీరు ఇచ్చిందే ఇస్తానని చెప్పేసి నా సొంతంగా ఏది కూడా ఉండదని చెప్పేసి అదేవిధంగా చూసారంటే మీరు కేఎస్ఎస్ను మీకు కుదురుతున్నాను అదేవిధంగా యూనిట్ క్లస్టర్ బూత్ మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది మీరు ఏదో ఒక మనిషి కోసం పనిచేయవద్దు మీరందరూ పనిచేస్తూ ఉంటుంది ఇప్పుడు నేను కూడా మనంతా పనిచేస్తున్నాం నా సొంత కోసం నువ్వు పనిచేయలేదు ఈ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు గుండె కోసం పనిచేయాల జయశంకర్ నాయుడు కోసం పనిచేయాల అదేవిధంగా బాలాజీ నాయుడు కోసం పనిచేయలేదు మనం పనిచేస్తుండేది హింద్ర నాయుడు కోసం అర్థమైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఎమ్మెల్యే అనేది నేను ఈరోజు ఉండొచ్చు రేపు ఇంకొక ఎమ్మెల్యే రావచ్చు ఇంకొక తెలుగుదేశం ఎమ్మెల్యే రావచ్చు ఇది వచ్చి తెలుగుదేశం అనేది ఒక సముద్రం ఈ సముద్రంలో ఎంతోమంది ఎన్నో వేల లక్షల క్రిష్లు ఉంటాయి ఆ విధంగా మనం కూడా ఒక చిన్న చేప అంతే సముద్రం అనేది చాలా పెద్దది అందులో ఎమ్మెల్యే అనేది ఒక చిన్న చిన్న చేపలు అంతే సముద్రం అక్కడే ఉంటుంది చేపలు వస్తుంటాయి పోతుంటాయి సో కాబట్టి మన అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు కోసం మనం గట్టిగా పనిచేయాలని చెప్పేసి మీ అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం ఎందుకంటే పోయినా గడిచిన ఐదు సంవత్సరాలుగా మీరు ఎంత కష్టపడ్డారో మీకు తెలియదా బయటకు వచ్చారా స్వతంత్రంగా మాట్లాడగలిగారా మీ పైన ఏదైనా ఇబ్బంది చిన్న మాట్లాడితే మీ పైన కేసులు పెట్టలేదా మీ ఇంటికే సారాయి తీసుకొచ్చి మీద కేసులు పెట్టలేదా మీ ఇంటికే గంజాయి తీసుకొచ్చి మీ పైన కేసు పెట్టలేదా మిమ్మల్ని అరెస్ట్ చేయలేదా మీ ఇంటికి వచ్చి ఎర్రచందన ముక్క పెట్టేసి మిమ్మల్ని అరెస్ట్ చేయలేదా ఎర్రచందన కొట్టకపోయినా ఎరచందన కేసు పెట్టలేదా ఇవన్నీ కూడా మర్చిపోకండి మంచి ప్రభుత్వం కష్టపడి మనం గెలిపించుకున్నాము చెట్టు పెట్టాము నీళ్లు కోసాము చెట్టు మంచిగా పైకి వస్తుంది పూత వస్తుంది కాయలు వస్తుంది ఇక నాలుగు సంవత్సరాలు మంచిగా పండు వస్తుంది పండుగ దీన్ని అనుభవించడానికి మన అందరం కలిసికట్టుగా ఉంటేనే బాగుంటుంది మనం మనమే కొట్టుకొని నైట్ నైటే చెట్టు అదిగేసినామంటే చెట్టు ఉండదు పూత ఉండదు దానికి వచ్చే పంట ఉండదు సో కాబట్టి నష్టం మనకే మీరే మీరు కొట్టుకున్నారంటే మనం మనం కొట్టుకున్నామంటే నష్టం మనకే తెలుగుదేశం పార్టీకే నష్టం జరుగుతుంది వైఎస్ఆర్ పార్టీకి నష్టం జరగదు ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎదురు చూస్తున్నారు ఎప్పుడ్రా జరిగిపోతుంది మనం ఎప్పుడ్రా నవ్వుకోపోతామో ఎప్పుడ్రా ఎక్కి మళ్ళా సీట్లో కూర్చుందామని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు దయచేసి నిజమైన కార్యకర్తలు అయితే ఇలాంటి దానికి మీరు చోటు ఇవ్వకూడదు అని చెప్పేసి మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే మీకు తెలుసు ఒకే ఒక వ్యక్తి ఈ జిల్లానే గడగడలాడించాడు ఒకే ఒక వ్యక్తి ఒక దొంగ ఈ జిల్లాలో అందరిపైన కేసులు పెట్టించాడు ఇలాంటి దొంగల రాజ్యం మీకు అవసరమా ఇప్పుడు జమ్మని జాలీగా ఉన్నారు స్వేచ్ఛ ఉంది ఎక్కడైనా కేసులు ఉన్నాయా ఎక్కడైనా పోలీస్ అరాస్ట్మెంట్ ఉందా ఎక్కడైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టించినారా ఏమి లేదు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ల్యాండ్ అదేవిధంగా ల్యాండ్ రైట్ యాక్ట్ అని పెట్టి మీ భూములనే కొలిపించి మీ భూముల్లోనే రాళ్ళు నాపి నాటించుకొని మీ భూములనే పట్టాలు తెచ్చుకున్నారు ఆడ అప్పుడు ఎక్కడ పోయినా మన అంతా ఎక్కడ పోయింది అప్పుడు కార్యకర్తలు అంతా ఎక్కడ ఇంత పౌరుషం అప్పుడు లేదే ఇప్పుడు ఎట్లా వచ్చింది ఆ పౌరుషం అని నేను అడుగుతున్నాను సో కాబట్టి దయచేసి సమన్వయం పాటించాలి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి మంచిగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పట్ల పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క నిజమైన తెలుగుదేశం కార్యకర్త నేను నిజమైన కార్యకర్త ఎన్ని ఇబ్బందులు వచ్చినా సహిస్తాడు అర్థమైందా డామాల నిజమైన కార్యకర్త నిజమైన కార్యకర్త గుర్తు పోసినా కూడా జై తెలుగుదేశం అంటాడు ఎన్నిసార్లు కొట్టినా కూడా జై తెలుగుదేశం అన్నారు మరి చంపేసినా కూడా జై తెలుగుదేశం అన్నాడు అది నిజమైన కార్యకర్త మనలో కూడా అదే విధమైన ఎల్లో బ్లడ్ పౌరుషమైన బ్లడ్ ప్రతి ఒక్కరిలో ఆ బ్లడ్ ఆ పౌరుషమైన ఆ బ్లడ్ ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను మన అందరూ కూడా డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తున్నాం ఎంపీ గారు కూడా అందరికీ నిధులు ఇస్తున్నారు డెవలప్మెంట్కి ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నారు నేను కూడా ప్రతి ఒక్కటి మండల అధ్యక్షులు ఇచ్చిన ఆ లిస్టే నేను ఇస్తున్నాను నేను ఎక్కడ కూడా చేంజ్ చేయడం లేదు ఇప్పుడు ఆ లిస్ట్ కంటే ఇంకా ముందుకెళ్ళి కార్యకర్త దగ్గరికి వచ్చేస్తాను మీరే లిస్ట్ ఇవ్వండి మీరు ఇచ్చిన నేను ఎక్కడ ఒక మనిషి కాదు నన్ను ఒకరి మనిషిని అంటే చెప్తే దయచేసి నమ్మొద్దండి జయశంకర్ మనిషి తామసు జయశంకర్ చెప్తేనే నమ్మద్దు